శివుడు మరియు పార్వతీదేవిల బంధం కేవలం ఒక ప్రేమ కథ మాత్రమే కాదు. ఇది త్యాగం, తపస్సు, పునర్జన్మ మరియు సృష్టికి సంబంధించిన అనేక లోతైన అర్థాలు కలిగి ఉంది. శివుడు మరియు పార్వతీదేవి కథ హిందూ పురాణాలలో అత్యంత ముఖ్యమైన మరియు అందమైన కథల్లో ఒకటి. వారు విడిపోవడం, తిరిగి కలవడం మరియు పునర్వివాహం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథ దక్ష ప్రజాపతి మరియు అతని కుమార్తె సతీదేవితో ప్రారంభమవుతుంది. దక్షుడు ఒక గొప్ప యజ్ఞాన్ని నిర్వహించాలని నిర్ణయించుకుంటాడు. కానీ తన అల్లుడైన శివుడిని ఆహ్వానించడు. ఎందుకంటే అతను శివుడిని అనాగరికుడిగా మరియు అనాచారిగా భావిస్తాడు. సతీదేవికి తన తండ్రి యజ్ఞానికి వెళ్ళాలని తీవ్రంగా కోరిక ఉంటుంది. శివుడు వద్దని వారించినా వినదు. యజ్ఞశాలకు వెళ్ళిన సతీదేవి తన తండ్రి శివుణ్ణి పదే పదే అవమానించడం చూసి తీవ్ర మనస్తాపానికి గురవుతుంది. తన భర్త పట్ల తండ్రి చూపిన అగౌరవాన్ని భరించలేక సతీదేవి యజ్ఞగుండంలోకి దూకి ఆత్మాహుతి చేసుకుంటుంది. ఈ వార్త విన్న శివుడు తీవ్రమైన కోపంతో, దుఃఖంతో నిండిపోతాడు. అతను తన జటాజూటం నుండి వీరభద్రుడిని సృష్టించి దక్షుడి యజ్ఞాన్ని ధ్వంసం చెయ్యమని ఆదేశిస్తాడు. వీరభద్రుడు దక్షుడి యజ్ఞాన్ని నాశనం చేసి దక్షుడి తల నరుకుతాడు. తర్వాత శివుడు సతీదేవి మృతదేహాన్ని తన భుజాలపై మోసుకొని విశ్వమంతా దుఃఖంతో సంచరించడం ప్రారంభిస్తాడు. శివుడి దుఃఖం వల్ల లోకాలన్నీ అతలాకుతలమవుతుండడంతో విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ఉపయోగించి సతీదేవి శరీరాన్ని యాభై ఒక్క భాగాలుగా ఖండిస్తాడు. ఈ భాగాలు పడిన ప్రదేశాలలోని శక్తి పీఠాలుగా పూజిస్తారు. సతీదేవి మరణం తర్వాత శివుడు కైలాస పర్వతంలో లేదా హిమాలయాల్లోని ఏకాంత ప్రదేశాలలో ఘోర తపస్సులో లీనమవుతాడు. ఈ సమయంలోనే శివుడు మరియు సతీదేవిల మధ్య భౌతికంగా ఎడబాటు ఏర్పడుతుంది. సతీదేవి మరణానంతరం ఆమె హిమవంతుడు మరియు మేనాదేవులకు కుమార్తెగా పార్వతిగా పునర్జన్మ పొందుతుంది. పార్వతి చిన్నతనం నుంచి శివుణ్ణి తన భర్తగా పొందాలని కోరుకుంటుంది. ఆమె శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంది. కానీ శివుడు తన తపస్సులో లీనమై ఉంటాడు. ఈ సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి వరం వల్ల అమరుడవుతాడు. శివుడి కుమారుడు మాత్రమే అతడిని సంహరించగలడు అనే మినహాయింపు ఉంటుంది. లోకాలను రక్షించడానికి దేవతలకు శివుడి కుమారుడు అవసరమవుతాడు. అందుకోసం వారు మన్మధుడిని పంపి శివుడి తపస్సుని భగ్నం చేసి ఆయన మనసులో పార్వతి పట్ల ప్రేమని కలిగించమని కోరుతారు. మన్మధుడు తన పుష్ప బాణాన్ని శివుడిపై ప్రయోగిస్తాడు. దీంతో శివుడి కోపంతో తన మూడవ కంటిని తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు.
అయినప్పటికీ పార్వతి తన దీక్షను వదలదు. ఆమె మన్మధుణ్ణి కోల్పోయిన నిరాశ చెందకుండా మరింత తీవ్రమైన తపస్సుని ప్రారంభిస్తుంది. ఆమె ఆహారం, నిద్ర మానేసి ఎండ, వాన, చలి లెక్క చేయకుండా అకుంఠిత దీక్షతో శివుడి కోసం తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకి మెచ్చిన శివుడు ఆమె భక్తిని పరీక్షించడానికి వివిధ రూపాలలో ఆమె ముందుకి వస్తాడు. చివరికి ఆమె భక్తిని అర్థం చేసుకుని తన నిజ స్వరూపంతో ప్రత్యక్షమై ఆమెని వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. ఈ ఘట్టంలోనే శివుడు మరియు పార్వతి తిరిగి కలిసి కలపబడతారు. శివుడు పార్వతిని పునర్వివాహం చేసుకుంటాడు. ఇది శివపార్వతుల కళ్యాణం లేదా శివపార్వతుల పరిణయంగా హిందూ సంస్కృతంలో ఒక పవిత్రమైన ఘట్టంగా పరిగణించబడుతుంది. ఈ వివాహం చాలా వైభవంగా, అత్యంత ఆనందోత్సాహాలతో జరుగుతుంది. బ్రహ్మదేవుడు స్వయంగా ఈ వివాహాన్ని నిర్వహిస్తాడు. విష్ణువు, ఇంద్రుడు, ఇతర దేవతలు, ఋషులు, గంధర్వులు, కిన్నెరులు మరియు సమస్త జీవులు ఈ శుభకార్యానికి హాజరవుతారు. ఈ వివాహం కేవలం రెండు ఆత్మల కలయిక కాదు. ఇది ప్రకృతి అంటే పార్వతి మరియు పురుషుడు అంటే శివుడుల కలయికను సూచిస్తుంది. సృష్టికి అవసరమైన సమతుల్యతను ప్రతిబింబిస్తుంది. పౌరాణికంగా చెప్పాలంటే శివపార్వతుల పెళ్లి మహాశివరాత్రి నాడు జరిగిందని చెప్తారు. ఇది లక్షల ఏళ్ల క్రితం జరిగినదని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఇది కాలాన్ని అత్యంతమైన ప్రేమ, యుగయుగాల వరకు గుర్తుండే ప్రేమ కథ. ఈ పునర్వివాహం తర్వాత వారికి కుమారస్వామి జన్మిస్తాడు. కుమారస్వామి తారకాసురుని సంహరించి దేవతలకు మరియు లోకాలకు శాంతిని చేకూరుస్తాడు. శివుడు మరియు పార్వతీదేవిల ఈ కథ అనంతమైన ప్రేమ, త్యాగం, భక్తి మరియు పట్టుదలకు ప్రతీక. ఈ ప్రేమ కథ మనకు ఓ మార్గదర్శకంగా ఉంటుంది. ప్రేమ, ఓర్పు, తపస్సు, నమ్మకం ఇవన్నీ ఉంటేనే ఏ దేవుడినైనా మనం పొందగలము. శక్తి లేకుండా శివుడు లేడు. శివుడు లేకుండా శక్తి లేదు.